Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Doctorate ఇస్తామంటే వద్దనే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ప్రతి ఒక్కరూ తమ పేరు ముందర డాక్టర్ అని చూసుకోవాలని ఆశపడుతూ ఉంటారు. డాక్టర్ అంటే డాక్టర్ కోర్స్ చేయకపోయినా కానీ ఆయా రంగాల్లో తమ తమ రంగాల్లో ప్రత్యేకమైనటువంటి ప్రతిభ ప్రదర్శించిన వాళ్ళందరూ కూడా ఈ డాక్టరేట్స్ ఇవ్వడం పరిపాటిగా మారేటువంటి వ్యవహారం. అయితే డాక్టరేట్ ఇస్తామంటూ వస్తే వద్దని చెప్పేశారు ఒక మహానుభావుడు. ఎవరో తెలుసా? Pawan Kalyan. Janasena అధినేత, తెలుగు సినిమా రంగంలో ఒక పవర్ స్టార్గా ఎదిగినటువంటి కథానాయకుడు పవన్ కళ్యాణ్కి ఒక యూనివర్సిటీ డాక్టరేట్ ప్రదానం చేయాలని ఆశించింది. అయితే Pawan Kalyan తనకు డాక్టరేట్ వద్దంటూ సున్నితంగా తిరస్కరించారు. ఏంటి అసలు ఆ విషయం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. తమిళనాడులో వేల్స్ యూనివర్సిటీ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ వివిధ రంగాల్లో సేవలు అందించినటువంటి ప్రముఖులకి డాక్టరేట్ ఇవ్వడం అనేది ఒక కాన్వొకేషన్ సందర్భంగా ఒక పరిపాటిగా జరిగేటువంటి వ్యవహారం. పద్నాలుగవ కాన్వొకేషన్ సందర్భంగా పవన్ కళ్యాణ్కి ఆయన సినిమా రంగంలో చేసిన సేవలు కావచ్చు, అలానే ప్రజాసేవ విషయంలో ఆయన చేసినటువంటి అనేక సేవ సామాజిక కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్కి డాక్టరేట్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి లెటర్ని పవన్ కళ్యాణ్కి పంపించింది. అయితే Pawan Kalyan దీన్ని సున్నితంగా తిరస్కరించినటువంటి పరిస్థితి. ఇది వాస్తవానికి ఇది గత నెలలోనే జరిగినటువంటి అంశం. ఎందుకంటే డిసెంబర్ పన్నెండవ తేదీన రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్కి ఒక లెటర్ రాశారు ఈ సంస్థకు సంబంధించినటువంటి chancellor and founder doctor Ishari K Ganesh. ఆయన రాసినటువంటి లెటర్ ఇది. Vels university, Vels group of institutions మొత్తం అన్నిటికీ కూడా ఆయనే ఫౌండర్ మెంబర్గా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఆయన ఒక ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్కి మేము డాక్టరేట్ ఇవ్వాలనుకున్నాం, డాక్టర్ ఆఫ్ లిటరేచర్తో సత్కరించాలనుకుంటున్నాం. దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. తమ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి విషయాన్ని చెబుతూ గతంలో అనేక మంది మహానుభావులు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం భారత రాష్ట్రపతి దగ్గర నుంచి ఎం వెంకయ్య నాయుడు, అలానే నిర్మలా సీతారామన్, అలానే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా డాక్టర్ కేఆర్ రోసయ్య ఉన్నారు, తమిళనాడు గవర్నర్గా ఉన్నారు. కాబట్టి తమిళనాడు గవర్నర్లు అందరూ కూడా దాదాపు ఈ ఇన్స్టిట్యూట్కి అటెండ్ అయినటువంటి కార్యక్రమాల్లో ప్రధాన గెస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలానే ప్రస్తుత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఈ ఇన్స్టిట్యూట్కి హాజరైనటువంటి వ్యక్తి. అలానే అనేక మంది ప్రముఖులకి కూడా ఈ సంస్థ డాక్టరేట్లు ప్రదానం చేసింది. వాళ్ళు ఎవరో కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో అనేక మంది ప్రముఖులకి డాక్టరేట్లు ఇచ్చినట్టుగా ఈ సంస్థ పేర్కొంది. ఈ లెటర్లోనే మెన్షన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ లెటర్లో ఇచ్చినటువంటి అంశాల సారాంశాన్ని బట్టి చూస్తే కనుక గతంలో సి ప్రభు జి ప్రభు ప్రముఖ నటుడు, తమిళ నటుడు ప్రభుకి ఇక్కడ అవార్డు ఇచ్చారు. అలానే యాక్టర్ వివేక్కి అవార్డు ఇచ్చారు, నాజర్కి అవార్డు ఇచ్చారు, సత్యరాజ్ మన కట్టప్పగా దేశవ్యాప్తంగా ఇప్పుడు పాపులర్ అయినటువంటి నటుడు ఆయనకి అవార్డు ఇచ్చారు. అలానే సలంబరసన్ తమిళ యాక్టర్కి ఇచ్చారు. మరొకరు శంకర్ మనకందరికీ తెలుసు, శంకర్ సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. శంకర్ కూడా ఈ సంస్థ డాక్టరేట్ ఇచ్చింది. ఇదే క్రమంలో Pawan Kalyan కి డాక్టరేట్ ఇవ్వాలనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ లెటర్ రాశారు. To confer the degree of doctor of literature అనేటువంటి మెన్షన్ చేస్తూ సంస్థ ఫౌండర్గా ఉన్నటువంటి ఈయన లెటర్ రాశారు. కిషోర్ లెటర్ రాసినటువంటి పరిస్థితి ఉంది. అయితే Pawan Kalyan దీన్ని సున్నితంగా తిరస్కరించారు. దాన్ని తెలుసుకునే ముందు ఈ సంస్థకు ఉన్నటువంటి ప్రత్యేకతను కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వేల్స్ సంస్థ ఇది దాదాపు ముప్పై రెండు సంవత్సరాలుగా సర్వీసెస్ అందిస్తుంది. ఇది తమిళనాడులో ఉన్నటువంటి ప్రముఖ విద్యా సంస్థ, చెన్నై కేంద్రంగా పనిచేసేటువంటి విద్యా సంస్థ ఇది. ఇది గత కాన్వకేషన్కి సంబంధించినటువంటి ఫోటోలు. అంటే ఇది పద్నాలుగో కాన్వకేషన్కి Pawan Kalyan ఇన్వైట్ చేశారు. ఇది చూస్తే కనుక పదమూడో కాన్వకేషన్కి సంబంధించినటువంటి ఫోటో గ్యాలరీ ఇది. సో అప్పుడు నిర్మలా సీతారామన్ ముఖ్య అతిథిగా అటెండ్ అయినటువంటి కార్యక్రమం ఇది. ఈ సంస్థకు సంబంధించినటువంటి రికార్డులు చూడాలంటే కూడా ఇది మామూలు ఆషామాషి చిన్న సంస్థ అయితే కాదు. ఈ సంస్థ ఒక ప్రముఖమైనటువంటి సంస్థ. Why Vels అంటే ఎంతమంది విద్యార్థులు, దాదాపు పదివేల మంది విద్యార్థుల జీవితాల్ని తీర్చిదిద్దినటువంటి సంస్థగా దీనికి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అలానే పదిహేడు విద్యా సంస్థలను నిర్వహిస్తుంది ఈ Vels university. Knowledge is power అనేటువంటి లోగోతో ఎన్ని సంస్థలు ఉన్నాయో ఆ జాబితాను కూడా మనం చూడవచ్చు. తమిళనాడులో చెన్నైలోని పల్లవరం ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో సా స్థాపించినటువంటి సంస్థ ఇది. తొంభై రెండులో స్థాపించిన తర్వాత అలా అంచెలంచెలుగా ఎదిగి ఇన్ని సంస్థలు నిర్వహిస్తుంది. School of engineering, school of pharmacy, school of hotel and catering management, school of management and commerce, school of maritime studies, school of engineering, ocean engineering, school of computing sciences, school of law, అలానే physiotherapy, life sciences, basic sciences, mass communication, languages, education, music and fine arts, department of aviation, Vels medical college and hospitals. అంటే ఇన్ని సంస్థలను నిర్వహిస్తుంది. ముప్పై రెండు సంవత్సరాలుగా ఈ సంస్థకు ఉన్నటువంటి ప్రత్యేకత అది. అలానే దేశవ్యాప్తంగా చూసినటువంటి యూజీసీ ఇచ్చేటువంటి ర్యాంక్స్లో ఇది డీమ్డ్ యూనివర్సిటీగా పద్నా పదిహేను ఏళ్ల క్రితమే గుర్తింపు పొందినటువంటి సంస్థ. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ర్యాంకింగ్స్లో, యూజీసీ ర్యాంకింగ్స్లో ఈ సంస్థకి నలభై మూడవ ర్యాంక్ ఉంది. అటువంటి సంస్థ Pawan Kalyan కి ఈ సంస్థ నుంచి డాక్టరేట్ ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన చేస్తే Pawan Kalyan ఇచ్చినటువంటి రిప్లై ఏంటో కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం మనం. Pawan Kalyan ఇచ్చినటువంటి రిప్లై ఇగో ఇక్కడ ఉంది మన దగ్గర. ఈ రిప్లై ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. Pawan Kalyan ఈ సంస్థకి ఇచ్చినటువంటి రిప్లై ఎంత ఇదిగా ఉందో ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Pawan Kalyan డిసెంబర్ ముప్పయో తేదీన ఈ లెటర్ రాశారు. డిసెంబర్ ముప్పయో తేదీన ఆఫర్ చేసినటువంటి డాక్టర్ ఇషారి కిషోర్ గణేష్ గారికి గణేష్ గారికి మెన్షన్ చేస్తూ ఈ లెటర్ రాశారు. డాక్టర్ ఇషారి గణేష్ గారు మీకు చాలా thanks అని చెప్పని మెన్షన్ చేస్తూ fourteenth annual convocation of Vistas and in January జనవరి నెలలో జరగబోయేటువంటి కాన్వకేషన్ సంబంధించినటువంటి letter. I sincerely appreciate your thoughtful consideration and Kind words associated with accolade you are offering. However, I find myself in a position of hesitance in accepting such a significant honour. అంత గొప్ప గౌరవాన్ని స్వీకరించడానికి నాకు నేనే హెసిటేట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది అని Pawan Kalyan చెబుతూ రిప్లై ఇచ్చారు. I genuinely believe that numerous individuals have demonstrated exceptional exceptional accomplishments and unwavering dedication in their respective fields deserving of this reserve this recognition. అంటే ఇంకా చాలామంది ఇటువంటి సేవలు చేసినటువంటి, జీవితాలని త్యాగం చేసి ఇటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారందరికీ గుర్తింపు రావాలని నేను కోరుకుంటున్నాను. అటువంటి వారికి ఇవ్వండి. It's my earnest desire that honours of the nature are reserved for those who achieve whose achievements unequivocally merit such distinction. వాళ్ళెవరికి కూడా అట్లాంటి గుర్తింపులు రాని వాళ్ళందరికీ కూడా గుర్తింపు రావాలని నేను కోరుకుంటాను. ఆ విధంగా నాకు నాకంటే కూడా ఇంకా అర్హులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి గౌరవించండి ఈ డాక్టరేట్ ఇవ్వడం ద్వారా. అలానే I regret to inform you that I will not able to attend this event. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా, అంటే due to the current election schedule, I regret to inform అనేటువంటి మాట చెప్పారు. ప్రస్తుతం ఎన్నికల హడావుడి, ఎన్నికల వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కార్యక్రమానికి కూడా హాజరు కాలేకపోతున్నారు. అంటే రెండు పార్ట్స్గా ఈ లెటర్ రాస్తే కనుక ఆయన మొదటి అంశంలో తనకంటే అర్హులైన వాళ్ళు ఎందరో ఉన్నారు, అటువంటి వారిని గుర్తించి గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంత గొప్ప గౌరవానికి గౌరవాన్ని స్వీకరించాలంటే ఇంకా తనకు ఇంకా శక్తి సామర్థ్యాలు రావాల్సినటువంటి అవసరం ఉంది, లేదా ఆ విషయంలో కొంత ఆయన సానుకూలంగా, అంటే ఇంకా గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు, అటువంటి వారికి ఇవ్వండి అనేటువంటి సూచన చేస్తూనే ఆ ఇన్స్టిట్యూట్ గొప్పతనాన్ని చెప్పేటువంటి ప్రయత్నం Pawan Kalyan చేశారు. ఇది ఇప్పుడు ఆలస్యంగా, ఎందుకంటే ఈ లెటర్ రాసింది డిసెంబర్ ముప్పయో తేదీన Pawan Kalyan రాశారు. అలానే ఆ ఇన్స్టిట్యూట్ ఇచ్చినటువంటి ఆఫరు డిసెంబర్ పదమూడో తేదీన వచ్చినటువంటి ఆఫర్ అది. ఈ ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే మధ్యలో డిసెంబర్ పద్నాలుగో తేదీన రాసినటువంటి లెటర్, ఆ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి లెటర్ డిసెంబర్ పద్నాలుగో తేదీన వచ్చింది. డిసెంబర్ ముప్పైన రిప్లై ఇచ్చారు. వారం రోజుల తర్వాత ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. Pawan Kalyan అభిమానులందరూ కూడా Pawan Kalyan తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల కొంత ఆశ్చర్యానికి గురవుతూనే ఆయన గొప్పతనాన్ని, హుందాతనాన్ని ప్రశంసిస్తూ పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ డాక్టరేట్ ఇవ్వడానికి ముందుకు వస్తే Pawan Kalyan దాన్ని సున్నితంగా తిరస్కరించారు. తనకంటే అర్హులైన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళని గౌరవించాలని కోరుకుంటున్నాను అనేటువంటి ఒక మాట చెప్పి హుందాగా తప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్షన్స్ హడావుడి రీత్యా ఈ కార్యక్రమానికి కూడా ఆయన అటెండ్ కాలేకపోతున్నట్టుగా చెప్పారు.
ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ రెండు లెటర్లు వైరల్ అవుతున్నాయి. పవన్ తీసుకున్నటువంటి నిర్ణయం అభిమానులకి ఒకంత విస్మయం కలిగించినప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ అలాంటి నిరాడంబరమైనటువంటి లైఫ్ స్టైల్ని కోరుకుంటారు. ఇటువంటి ఆనర్స్ అంటే ఇటువంటి అవార్డులకి రివార్డులకి దూరంగా ఉంటారనేటువంటి మాట చెప్తూ అటు ఇటు కూడా కౌంటర్ ఎన్కౌంటర్ లాగా వీటి మీద కూడా కామెంట్లు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశంగా ఇది కనిపిస్తుంది.